నాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తాలూకా మన్యం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా గౌరవ అధ్యక్షులుగా రైతు సంఘం తరఫున పనిచేస్తున్నాను. మరి మా సెక్రటరీ గారు తక్కిన విషయాలన్నింటి మీద చెప్పారు. నేనైతే మాది లక్ష్మీపురం గ్రామం, లోవిడి లక్ష్మీపురం గ్రామం, పాలకొండ మండలంలో. ఆ గ్రామానికి సంబంధించి జంపరకోట రిజర్వాయర్ కానీ పూర్తయినట్లయితే తప్పనిసరిగా మాకు చక్కని పంటలు పండుతాయి. అది ఏర్పడలేదు. ఎప్పుడో ఎన్టీ రామారావు ఏర్పాటు చేసేటువంటి టైంలో ఏర్పాటు చేసేటువంటి జంపరకోట రిజర్వాయరు ఇన్ని ప్రభుత్వాలు మారినా ఇప్పటి వరకు పనులు పూర్తి అవడం లేదు, మాకు నీరు రావడం లేదు. కాబట్టి ప్రభుత్వానికి వేరే సూచన చేస్తున్నాను. ఈ పరిస్థితుల్లో మా పొలాలు అయితే కిందటి సంవత్సరం మా సుమారు 200 ఎకరాలు ఉంటాయి లోవిడి లక్ష్మీపురంవి, ఆ జంపరకోట రిజర్వాయర్ తాలూకా ఆయకట్టులోనే. ఆ 200 ఎకరాలు కూడా కిందటి సంవత్సరం సాగు చేయలేదు. ఒకవేళ ఎవరో 10-15 ఎకరాలు కక్కుర్తిపడి సాగు చేసిన వాళ్ళకి మదుపులే మిగిలిపోయినాయి కానీ నీరు లేక పంటలు పండలేదు. అందుకు ప్రభుత్వానికి, ఇక్కడున్న అధికారులకి నేను ఒక సూచన చేస్తున్నాను. అక్కడ జంపరకోట రిజర్వాయర్కి సంబంధించి, జంపరకోట గెడ్డకి సంబంధించి ఆ గెడ్డలోనే కలుసు తూర్పు నుంచి ఇంకో బొండి గెడ్డ అని ఒక గెడ్డ వస్తుంది. చిన్న ఇంత నీరు ఏర్పాటు ఉంటుంది, చాలా తక్కువ మామూలు వనరులతోటే అది వస్తుంది. కానీ నీరు ఎల్లప్పుడూ కూడా జీవనది వల్లే వేసవి కాలంలో అనుకోకుండా మొత్తం సంవత్సరం మొత్తము నీరు పారుతూనే ఉంటుంది. అక్కడ కానీ చిన్న చెక్ డ్యామ్ ఏర్పాటు చేసి, తక్కువ డబ్బులతో చెక్ డ్యామ్ ఏర్పాటు చేసినట్లయితే మా 200 ఎకరాలు తప్పనిసరిగా సాగు అయిపోతాయి. అటువంటి పని చేయాలని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున గౌరవాధ్యక్షుడుగా, అలాగే లోవిడి లక్ష్మీపురం తాలూకా రైతుగా, మరి భూములు ఉండేటువంటి రైతుగా నేను ప్రజలందరి తరఫున నా స్వార్థానికి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. తప్పనిసరిగా ఆ పని చేసి మాకు మేలు చేయాలని ప్రభుత్వ అధికారుల్ని, ప్రభుత్వాన్ని నేను విన్నవిస్తున్నాము. ఒకవేళ అది ఇంకా ఇంకా చేయకపోతే తప్పనిసరిగా అక్కడ ఉద్యమం లేచి శాంతి భద్రతలకు కూడా కొరత ఏర్పడే పరిస్థితులు కలిగించక ముందే తగినట్టుగా సహకరిస్తారని మిమ్మల్ని ఏమో అభ్యర్థిస్తున్నాము.
రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు మాట్లాడుతున్నాను. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి సాగునీటి వనరుల మీద ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సమితి తరఫున ఒక కార్యాచరణ కమిటీని కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతోంది. ఎందుకంటే రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా మరి ఒకటి జిల్లాలో ఉన్న అతి ప్రధానమైన తోటపల్లి ఎడమ ప్రధాన కాలువ, పాలకొండ మండలంలో ఉన్నట్టు జంపరకోట గడ్డ రిజర్వాయరు, అలాగే కొమరాడ మండలంలో ఉన్నట్టు మరి జంజావతి 5 దశాబ్దాలు అవుతున్నా ఇప్పటికీ అతి లేదు గతి లేదు. అతి చిన్న సమస్య ఒరిస్సాకి ఆంధ్రాకి మధ్య. ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వాలు మరి దేశంలోన ఇక్కడ ఉన్నాయి. వారు చొరవ తీసుకుంటే సమస్య పెద్ద పరిష్కారం కాదు. ఆ అంతరాష్ట్ర సమస్యని పరిష్కరించకపోవడం వల్లే ఇప్పుడు 50 ఏళ్ళు అవుతున్నా అతి లేదు గతి లేదు దానికి. అదే సందర్భంలో మరి ప్రధానమైనది ఈ కురుపాం మండలంలో ఉన్నటువంటి రావాడిగడ్డ రిజర్వాయరు, వాళ్ళకి కూడా ఆధునీకరణ పనులు చేపడతామని పనులు ప్రారంభించిన ఇప్పుడు ఆపేసింది గవర్నమెంట్, ఉమ్మడి ప్రభుత్వం. అలాగనే ఆధునీకరణ పనులు చేపట్టాల్సిన చేస్తున్న తోటపల్లి ఎడమ ప్రధాన కాలువ పనులు కూడా ఆపేసింది, ఎడమ కుడి కాలువల పనులు. అదే క్రమంలో మరి సీతానగరం రిజర్వాయరు ఆనకట్ట, అది బలిజిపేట మండలానికి 8,000 ఎకరాలు సాగునీరు ఇస్తుంది. సీతానగరం ఆనకట్ట అక్కడ ఒక 4,000 ఎకరాలు సాగునీరు ఇస్తుంది. అలాగనే ఒట్టిగడ్డ, దాంతోపాటు పెద్దగడ్డ, ఇట్లాంటి అనేక గడ్డలు చిన్న చిన్న రిజర్వాయర్ల ద్వారా అతి తక్కువ మదుపుతో ఈ జిల్లాలో సస్యశ్యామలం పంటలు చేయడానికి అవుతున్న నేపథ్యంలో పాలకులకు చిత్తశుద్ధి లేకపోవడంతో దీని మీద ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యమైనది ఈ ఏడాది ఖరీఫ్ సీజన్కి ఆటంకం లేకుండా గత అనేక సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తోటపల్లి కాలువల ఆధునీకరణ పనులు సాధన సమితి ఆధ్వర్యంలో మరి గౌరవ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి ఆందోళన పోరాటాలు చేసిన నేపథ్యంలోనే ఆ సందర్భంగా ఈ షట్టర్స్ ఏవైతే బ్యారేజ్ వద్ద కుడి ఎడమ పాత కాలువ తాలూకు షట్టర్స్ పోనాయో ఆ సందర్భంలో వాటిని వేస్తామని మాట ఇచ్చారు. ఇప్పటికీ అతి లేదు గతి లేదు. ఆ పాత షట్టర్స్ పనిచేయనివి తీసేసి కొత్త షట్టర్స్ని వేయకపోతే మరి జూలై 15 నుంచి ఆందోళన చేయక తప్పదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. కలెక్టర్ గారి సమక్షంలో, ఆర్డీఓ గారి సమక్షంలో జరిగిన చర్చలో భాగంగా మీరు ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పేసి ఇరిగేషన్ శాఖ అధికారులకి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే క్రమంలో అతి కీలకమైనది 20 ఏళ్ళు అవుతుంది తోటపల్లి బ్యారేజ్ కట్టి, ఆ బ్యారేజీలో సమిధులైనటువంటి నిర్వాసిత గ్రామాలు ఉన్నాయి. ఈ రోజు కూడా అనేక గ్రామాల్లో అనేక మందికి ప్యాకేజీలు అమలు చేయడం లేదు. హక్కు ఉంది, హక్కును కాపాడాల్సిన బాధ్యత పాలక పక్షాలకు ఉన్నాయి. మరి ఏదైతే నిర్వాసిత సమస్య ఉందో వాటిని తక్షణమే పరిష్కరించాలని, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్యాకేజీలను ఇచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే ఉద్యమం చేయక తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నాం.